ఓం మాత్రే నమో నమ నమస్కారాలమ్మా శత్రు మాన ఘటనం నివారణం చాతబడి కన్విష్ట ప్రయోగం శత్రుమాన తాండవం కన్విష్ట వారణం సంహణం చతుర్ముఖం మహాకాళి మాతా శక్తి పీఠం ఆత్మస్వరణం శత్రు ఆత్మస్వరణం నేత్ర చూస్తున్న ఈ వీడియో చేసే విధానము చేసే ప్రయోగము నిష్టము మూలము కంఠము ఏకం నలభై దుష్ట వారణము సంవరణము చేతబడి కనిపిస్తే ప్రయోగము ఎన్నెన్నో చోట్ల చేపించుకుని మోసపోయి ఉంటే గురువుగారికి ఫోన్ చేయండి సమస్య లేకుండా తొలగించుకోండి ఏ సమస్యకైనా పూర్తి పరిష్కారం గురువు మాత్రం లభిస్తుందమ్మా ఎన్నెన్న చోట్ల చేపించుకొని మోసపోయి ఉంటే గురుగారికి ఫోన్ చేసే సమస్యలు మొత్తం పూర్తిగా చెప్పండి పూర్తి నివారణం సంహరణం చేతబడి కన్విష్ట ప్రయోగం నాశనం పరిపూర్ణ రక్త బలికరం యాగం ఏకం నివాణం కన్విష్టం మానదానం చేయడం జరుగుతుంది స్త్రీ పురుష వశీకరణ చేయడం జరుగుతుందమ్మ గురుగారికి ఫోన్ చేయండి సమస్యలను తొలగించుకోండి